ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో షాకింగ్ బ్రేకింగ్ ఎలిమినేషన్ అయితే జరిగింది. అసలు ఎవ్వరు ఊహించలేని ఎమి- ఎలిమినేషన్ అయితే ఈ వారం జరిగిందని చెప్పుకోవాలి. అసలు ఏంటి ట్విస్ట్ అనేది కనుక చూస్తే, ఎస్, మీరందరూ ఇప్పటివరకు విన్నది ఇప్పుడు నేను చెప్పబోయేది అదే. శ్రీజ ఎలిమినేట్ అయిపోయింది బిగ్ బాస్ హౌస్ నుంచి. అయితే శ్రీజని ఎలా ఎలిమినేట్ చేశారు, కారణం ఏంటి, అసలు శ్రీజ వెనకాల అంటే తన ఎలిమినేషన్ వెనకాల జరిగిన పెద్ద విషయం ఏంటి అనేది కనుక చూస్తే షాకింగ్ విషయాలే బయటపడుతున్నాయి. అయితే రితునేమో ఇమాన్యుల్ సేవ్ చేస్తాడు, అది మనకు తెలిసిన విషయమే కదా. ఫ్లోరా ఫస్ట్ ఎలిమినేట్ అయిపోయింది. అయితే సో ఫ్లోరా ఫస్ట్ అయితే ఎలిమినేట్ అయిపోయింది. ఫ్లోరా ఎలిమినేట్ అయిపోయిన తర్వాత ఏం జరిగింది అంటే ఆ, శ్రీజ ఎలిమినేట్ అవ్వడం జరిగింది. అదేంటి శ్రీజ ఎందుకు ఎలిమినేట్ అయింది, ఓటింగ్ పరంగా శ్రీజకి బాగానే ఉంది కదా అని మీరు అనుకోవచ్చు. ఇక్కడే ఒక పెద్ద ట్విస్ట్ జరిగింది. అదేంటి అంటే లాస్ట్కి వచ్చేసరికి పవన్ డెమోన్, శ్రీజ, సుమన్ శెట్టి వీళ్ళు మిగిలి ఉన్నారనమాట. దివ్య ఆల్రెడీ డేంజర్ జోన్ నుంచి సేఫ్ జోన్కి వెళ్ళిపోయింది కదా. సో సుమన్ శెట్టి, పవన్ అలాగే శ్రీజల మధ్య ఒక టాస్క్ అయితే జ- జరగడం అంటే టాస్క్ అయితే పెట్టారు. ఆ టాస్క్ పెట్టిన తర్వాత శ్రీజ దానిలో ఓడి ఓడిపోయింది. సో తను ఎలిమినేట్ అయిపోయింది అనమాట. అయితే బిగ్ బాస్ హౌస్లో కనుక చూసుకున్నట్టయితే ఇటువంటి ఎలిమినేషన్ అనేది చాలా రేర్గా జరుగుతుంటుంది. అంటే ఓ- అన్ని ఓటింగ్ బేస్ మీద జరుగుతుంటాయి. అయితే ఎప్పుడైతే శ్రీజ గేమ్ ఓడిపోయిందో, your eliminated అన్న తర్వాత ఆ, శ్రీజ కూడా తక్కువ ఓట్స్ వచ్చాయి బాగా అని కూడా చెప్పడం జరిగిందనమాట. సో ఈ బిగ్ బాస్ మా ప్లాన్ ఏంటనేది మనకు అర్థమవుతున్నట్టయితే ఆ, Sreeja actually last two weeks నుంచి చాలా అద్భుతమైన సపోర్ట్ సోషల్ మీడియా నుంచి అయితే తనకి దక్కుతుంది. ఆ, యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ శ్రీజకి మంచి పేరైతే వస్తుంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే తను కళ్యాణ్ని సపోర్ట్ చేసే విధానం కానీ, తన ఫ్రెండ్షిప్ తను ఇచ్చే వాల్యూ కానీ ఇది బాగుంది. కాకపోతే ఏంటంటే తనూజాని తను స్ట్రాటజీ కోసం, తను వాళ్ళ సెల్ఫిష్ టార్గెట్ అవ్వకుండా ఉండడం కోసం మేబీ వాళ్ళు యూజ్ చేసుకున్నారని నెగిటివిటీ ఏమైనా వచ్చిందా అనే విషయం పైన అయితే క్లారిటీ లేదు ఫ్రెండ్స్. కానీ మొత్తానికైతే మాత్రం శ్రీజ ఎలిమినేట్ అయిపోయింది.